రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు, వేజండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనేక యజ్ఞాలను నిర్వహిస్తూ ఉంటారు. ఒక సందర్భంలో శ్రీ కాళీమాత యజ్ఞంలో ప్రత్యక్షమైన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని గురించి, అప్పుడు జరిగినటువంటి అద్భుతాలని గురించి గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. శుక్రవారము కార్తీక శుభదినాన నేను నిత్యాగ్నిహోత్రము నిర్వహింప అగ్నిగుండము మధ్యలో అద్భుతముగా కన్యకా పరమేశ్వరి కానుపించి దివ్యమైనట్టి భవ్య సందేశమిచ్చి నీవు కావించు కార్యాలు నిష్టతోడ నాదు వంశజుల్ మొదలెట్ట నాకు ప్రీతి అనుచు అగ్నిహోత్రము నుండి అమరకన్య తిన్నగా వహ్నియందున్ అదృశ్యమయ్యే వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. వేజండ్లపురంలో నిరంతరం నిత్యాగ్నిహోత్ర కార్యక్రమాల నిర్వహించే గురుదేవులను వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్న ఆర్యవైశ్యులు ఆహ్వానించి అయ్యప్ప స్వామి గుడి ప్రతిష్ట ఆగిపోయి ఉన్నందువలన అక్కడ గురుదేవుల చేత కొన్ని యజ్ఞాలు చేయిస్తే ఆ గుడి ప్రతిష్ట జరుగుతుందని త్రిశక్తి పీఠాధిపతులైన బ్రహ్మర్షి రామిరెడ్డి గారు తెలియజేశారని వారు గురుదేవులకు తెలియజేశారు. గురుదేవులు ఇంకా బ్రహ్మర్షి వెళ్ళి వైశ్య దంపతుల చేత సామూహిక యజ్ఞాలు కొన్ని రోజులు నిర్వహించారు. ఆ తదుపరి కన్యకా పరమేశ్వరి ఆలయంలో యజ్ఞం చేసి అక్కడ ఉన్న కళ్యాణ మండపంలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి లీలా వైభవాలను గూర్చి 5 రోజుల పాటు, ఆ తదుపరి 2 రోజులు శ్రీ కన్యకా పరమేశ్వరి చరిత్రను వైభవాన్ని గురుదేవుల చేత ప్రవచింపచేశారు.
అది 2000 సంవత్సరంలో జరిగింది. ఆ తదుపరి గురుదేవులు వేజండ్లపురానికి వచ్చి శ్రీ కాళీమాత నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. 15/11/2002 శ్రీ చిత్రభాను నామ సంవత్సరము కార్తీక మాసం శుక్ల ఏకాదశి ఉత్తరాభాద్ర నక్షత్రం శుక్రవారం శుభదినాన రాత్రి 2:35 తెల్లవారితే శనివారం కన్యాలగ్నంలో కన్యకాపరమేశ్వరి అమ్మవారు బాగా ప్రజ్వలిస్తున్న అగ్నిహోత్రం మధ్య నుంచి పైకి వస్తున్నప్పుడు సుగంధభరితమైన వాసనలు వచ్చాయి. అలాగే మంగళధ్వనులు కూడా వినిపించాయి. అప్పుడు గురుదేవులు అగ్నివైపు చూస్తూ ఉండగా బాగా మండుతున్న అగ్ని జ్వాలల్లో కన్యకా పరమేశ్వరి దర్శనమివ్వటం చాలా సంతోషాన్ని కలిగించింది. ఆ సంతోషం నుంచి తేరుకోకముందే అమ్మవారు గురుదేవులతో సంభాషించటం మరింత ఆనందాన్ని కలిగించింది. ఆ సందర్భంలో ఆ దేవి గురుదేవులతో ఇలా పలికారు: నీవు ప్రారంభించే దేవీ హోమాలను ఇంకా కొన్ని పుణ్యకార్యాలను నా వంశానికి చెందిన కన్యచేత ప్రారంభింపజేస్తే నాకెంతో సంతృప్తి కలుగుతుంది అని పలికి బాగా జ్వలిస్తున్న అగ్ని జ్వాలలలో అగ్నిహోత్రం నుంచి భూమి లోపలికి వెళుతూ అదృశ్యమైపోయింది శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారు. ఆ దేవి గురుదేవుల పట్ల చూపిన కరుణకు గురుదేవులు ఎంతో మురిసిపోయారు. గురుదేవులు చేసే కార్యాలు కొన్నిటిని ప్రారంభించడానికి శ్రీ కన్యకాపరమేశ్వరి వంశీయులు ఎవరైనా ఉన్నారా అని గురుదేవులు ఆలోచిస్తూ ఉండగా మరికొద్ది రోజులలోనే హైదరాబాదు నుండి కన్నయ్య గారి అశోక్ గుప్తా, లీలావతి గారి ప్రథమ పుత్రిక అయిన ఇంజనీరింగ్ 3వ సంవత్సరం చదువుతున్న భవానీ అపురూప వేజండ్లకు వచ్చింది. ఎవరమ్మా నీవు అని గురుదేవులు అడుగగా, మాది హైదరాబాద్ అని, నేను మీ దగ్గర యజ్ఞము చేయించుకోవటానికి వచ్చాను అని అన్నది. ఎందుకు ఇక్కడకు వచ్చావు అని అడుగగా, మా అమ్మగారికి చాలా కాలం సంతానం లేకపోవుట చేత ఒక గురువు దగ్గరకు వెళితే వారు శ్రీ కాళీమాతను పూజిస్తే మీకు స్త్రీ సంతానం కలుగుతుంది అని చెప్పగా, కొంతకాలానికి నేను జన్మించానని, నాకు భవానీ అపురూప అని నామకరణం చేశామని మా అమ్మా నాన్నలు తెలియజేశారు. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ కాళీమాత ఉపాసకులని, వారు నర్సంపేటలో శ్రీ కన్యకా పరమేశ్వరి యజ్ఞములు నిర్వహించారని మాకు తెలిసిన వారు తెలియచేశారు. అప్పుడు భవానీ అపురూప అనే నేను వేజండ్లకు వెళ్ళాలని సంకల్పించుకొని వేజండ్లకు రావటం జరిగింది. ఆ తరువాత శ్రీ గురుదేవులు నా చేత చాలా సంవత్సరాలు యజ్ఞాలను ప్రారంభింపజేసి నన్ను కూడా యజ్ఞ వేదిక దగ్గర కూర్చోబెట్టి నా చేత కూడా ఎన్నో మార్లు యజ్ఞాలను చేయించారు.
అప్పుడు నేను అడిగాను, గురుదేవా, నా చేత యజ్ఞాలను ఎందుకు ప్రారంభింపచేస్తున్నారు అని అడుగగా, కన్యకా పరమేశ్వరి అమ్మవారు కొన్ని దేవ కార్యాలను నా వంశీయుల చేత ప్రారంభింపచేయమని కోరుకున్నారు కనుక నీ చేత ప్రారంభింపచేస్తున్నాను అంటూ గొప్ప రహస్యాన్ని నాకు తెలియజేశారు. భవానీ అపురూప అనే నేను అమ్మవారి వరంతో జన్మించాను కనుక నాకు కొంతకాలానికి లోహముతో చేయబడిన శ్రీచక్ర మేరువును, 10 చేతులతో ఉన్న శ్రీ వరభద్రకాళీమాత విగ్రహమును శ్రీ గురుదేవులు నాకు బహూకరించారు అని భవానీ అపురూప తెలియజేసింది. శ్రీ కాళీమాత యజ్ఞములో జరిగిన లీలలో ఇది ఒక అద్భుతం అంటూ మానవ రూపంలో జన్మించి అగ్నిప్రవేశం చేసిన తరువాత మరలా అగ్నిలో నుంచి పైకి వస్తూ గురుదేవులకు కనిపించిన వారిలో కన్యకా పరమేశ్వరీ దేవి మాత్రమే అని వేజండ్ల గురుడునైన వేదవాక్కులు వినండి అని పూజ్య శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వారికి శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితాంబికామాత, శ్రీ భువనేశ్వరి మాతల ప్రత్యక్ష దర్శన భాగ్యం లభించిన తీరును ఈ విధంగా వివరిస్తున్నారు. 2/10/2006 శ్రీ వ్యయనామ సంవత్సరం ఆశ్వయుజ మాసం విజయదశమి సోమవారము తెల్లవారుజామున శ్రవణ నక్షత్రం సింహలగ్నంలో ఉదయం 3:06 తెల్లవారితే మంగళవారం అంటే శ్రీ వేజండ్లపురములో శ్రీ వరకాళీమాత ఆలయంలో ప్రత్యక్ష దర్శన భాగ్యమిచ్చిన మాతృమూర్తులు శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితాంబికామాత, శ్రీ భువనేశ్వరీ మాతలు అని ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓం భూర్భువస్వః పంచవదన దశభుజే దేవి శ్రీవరదాభయమూర్తే శ్రీశంఖచక్రగదాపరశుకమలపుస్తకశూలాక్షయపాత్రహస్తే అకాల మృత్యుహారిణి దీర్ఘాయురారోగ్యప్రదాత్రి అద్వైతామృతమూర్తే జగజ్జనని విజయప్రదాయిని ప్రకృతీశ్వరి గాయత్రి నమోస్తుతే. భక్తజనులందరికీ శాంతి సౌఖ్యాలను ప్రసాదిస్తూ సకల జీవులకు ప్రాణదాత్రివై అందరి దుఃఖాలను పోగొట్టి సర్వసుఖ ఆనందాలను ఇచ్చే తల్లి, 5 ముఖములు 10 చేతులు కలిగిన దేవి, వరములను ప్రసాదించి భయాలను అన్నింటినీ పోగొట్టే చేతులు కలిగిన మాత, శంఖం, చక్రం, గద, గండగొడ్డలి, తామర పువ్వు, పుస్తకం, సోలం, అక్షయ పాత్రలను ధరించిన దేవి, అకాల మృత్యువును తొలగించి దీర్ఘాయువును ప్రసాదించే మాత, శాశ్వతంగా వెలుగొందుతూ ఉండే ఏకైక లోక జనని, విజయాలను ప్రసాదించే విశ్వమాత, సమస్త ప్రకృతికి అధీశ్వరివైన శ్రీ గాయత్రీమాత నీకు నమస్సులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. మరొక శ్లోకంలో లలితామాతను స్తుతిస్తూ ఈ విధంగా అంటున్నారు. ఓం శ్రీ జగదంబికే ఏకవదన చతుర్భుజే మహాలావణ్యాదిమూర్తే విశ్వమోహన కారణాత్యద్భుతేక్షుపాశాంకుశ పుష్పబాణాయుధహస్తే అశేషజనార్చితరూపిణి దివ్యామృతాక్షయాకర్షణ దేహధారిణి నిత్య సుఖ సంతోషానంద జీవన ప్రదాత్రి లలితాంబికే నమోస్తుతే. ఒక శిరస్సు, 4 చేతులు కలిగి అత్యంత సుందరమైన స్వరూపము కలిగిన దేవి, సమస్త లోకాలకు తల్లివైన లలితాస్వరూపిణి, సర్వ జగత్తును ఆకర్షింపచేసే మిక్కిలి ఆశ్చర్యకరమైన రీతిలో చెరకుగడను, మహిమగల తాడును, అంకుశమును, పుష్పమనే బాణాయుధాలను చేతులలో ధరించిన దివ్యమూర్తి, అనంతమైన భక్తుల చేత ఆరాధింపబడే స్వరూపము కలిగిన తల్లి, మనోహరమై శాశ్వతమైన ఆకర్షణతో కూడిన శరీరము కలిగిన దేవి, నిన్ను నిర్మల మనస్సుతో నిరంతరం సేవించే మంచి భక్తులకు సుఖం, సంతోషం, ఆనందాలతో కూడిన జీవితాలను ప్రసాదించే లలితామాత నీకు నమస్సులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మరొక శ్లోకంలో శ్రీ భువనేశ్వరి మాతను స్తుతిస్తూ ఈ విధంగా రచించారు. ఓం శ్రీ విరాట్ రూపిణి ఏకవదన దశభుజే శ్రీవరదాభయమూర్తే శంఖచక్ర గదా శూల కశఘంటా పరశుధనుర్బాణాయుధ శ్రీహస్తే సృష్టిస్థితిలయకారిణి సర్వలోక విరాజితే దేవీ ముక్తిప్రదాత్రి మణిద్వీపవాసిని బ్రహ్మ విష్ణు శివార్చితే భువనేశ్వరి నమోస్తుతే. ఓ విశ్వవ్యాపితమైన స్వరూపము కలిగిన దేవి, ఒక ముఖం 10 చేతులు కలిగిన తల్లి, వరాలను ప్రసాదించే హస్తము, భయాలను పోగొట్టే హస్తము, శంఖం, చక్రం, గద, చర్ణకోల, గంట, గండగొడ్డలి, ధనుస్సు, బాణాలను చేతులలో ఆయుధాలుగా ధరించిన దేవి, పుట్టుకను ఉనికిని కనిపించకుండా చేయటానికి కారణమైన మాత, సమస్త లోకాలలోనూ ప్రకాశించే దేవి, మోక్షాన్ని ప్రసాదిస్తూ మణిద్వీపములో మహాకాంతితో వెలుగొందుతూ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, మహేశ్వరుల చేత సేవించబడుతూ కీర్తించబడే శ్రీ భువనేశ్వరీ మాత నీకు నమస్సులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి వేజండ్ల భూగర్భ సమాధిలో శ్రీ కాళీమాతయే శ్రీకృష్ణునిగా, శ్రీకృష్ణుడే శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని ఇచ్చిన విశిష్టమైన సంఘటనను ఈ విధంగా గురుదేవులు తెలియజేస్తున్నారు. 19/10/2001 వృషభనామ సంవత్సరం ఆశ్వయుజ మాసం తదియ శుక్రవారం అర్ధరాత్రి తెల్లవారితే శనివారం అనురాధ నక్షత్రం మిథున లగ్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా ప్రత్యక్ష దర్శన భాగ్యం అయింది.
నంద యశోదలాలిత కృష్ణ నవ్యాకర్షణ దివ్యామృత స్వరూప వెంకటేశ సప్తాద్యగ్రానంద నిలయస్థల వల్మీకంతర మహాతపోయోగమూర్తి దేవా జగద్రక్షక చతుర్భుజ వెంకటేశ శంఖచక్రధర కటివరదహస్త శ్రీవేజండ్లపుర భూగర్భ సమాధ్యంతర ప్రత్యక్ష దర్శన ప్రాప్తి ప్రదాయక. నందమహారాజు యశోదాదేవి దంపతుల చేత ప్రేమతో వాత్సల్యంతో లాలింపబడిన శ్రీకృష్ణ స్వరూపుడవై వినూతనమైన కాంతులతో నిత్య చైతన్య స్వరూపుడవై ఆకర్షింపబడుతున్న మనోహరమైన శాశ్వత స్వరూపం కలిగిన ఓ వెంకటేశ, పుట్టలోపల విశేషమైన తపస్సు చేసిన యోగమూర్తి, ఏడు కొండలపైన ఆనంద నిలయంలో వెలుగులు చిమ్ముతున్న దేవదేవా, నాలుగు చేతులతో ప్రకాశిస్తూ రెండు చేతులలో శంఖ చక్రములను ధరించిన స్వామివారు కుడివైపున ఉన్న వరదహస్తాన్ని స్వామివారు తన పాదాల వైపు చూపిస్తూ నా పాదాలను ఆశ్రయించిన వారిని రక్షిస్తాను అంటూ ఎడమవైపున ఉన్న కటిహస్తమును మోకాలిపై పెట్టుకొని ఈ సంసార సాగరంలో పడిన వారికి కష్టాలు అనే నీటిని మోకాలు దాటి పైకి రానివ్వకుండా నా పాదాలను ఆశ్రయించిన వారిని సర్వకాల సర్వావస్థలలోనూ ఎల్లవేళలా కాపాడుతూ ఉంటానని అభయమిచ్చే అనంత బ్రహ్మాండ నాయక, వేజండ్లపురములోని భూగర్భ సమాధి లోపలి ప్రదేశములో తూర్పు వైపున ఉన్న గోడలో శ్రీ కాళీమాతయే శ్రీకృష్ణునిగా, శ్రీకృష్ణుడే శ్రీ వెంకటేశునిగా ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని ప్రసాదించిన వెంకటేశ మీకు నమస్సులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పరాశక్తియే పరబ్రహ్మము అని ఈ విధంగా తెలియజేస్తున్నారు. సత్యకాళీకృష్ణ సారభాషణములు వినగానే తరియింత్రు విశ్వమందు, విష్ణాలయమునందు విమల శివుని చూడు, చూడు విష్ణుగుడిలో సుందర శివు.
బ్రహ్మ విష్ణు శివులు వరశక్తి పుత్రులు, వారికి భేదము వసుధలేదు. అమ్మ కాళి గుడిలో అందరూ కనిపింత్రు, నిత్య సత్యమిదియ నిఖిల జగతి. అందరిన్ బాహ్యంగా అవని దర్శించిన గుమ్మాగురుడనేను గోకులాన సకలమూర్తులయందున్న సత్యశక్తి వివిధ రూపాలతోడను వెలుగుచుండి అన్ని యుగముల వచ్చెడు ఆపదలను భక్తులకును ప్రత్యక్షమై బాపుచుంద్రు. ఇట్టి మర్మమెరుగువారె ఇలను ఘనులు వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు శ్రీ కాళీమాత సంపూర్ణ అనుగ్రహాన్ని పొందిన బహుభాగ్యశాలి. వీరు వెలువరించే అనంత సారవంతమైన సత్యవాక్కుల్ని నిత్యము విన్నవారు ధన్యులు అవుతారు. ఈ లోకంలో శివుడు, విష్ణువు అనే భేదభావం ఉండకూడదు. ఎందువలన అంటే శ్రీ విష్ణుదేవుని ఆలయంలో బోళాశంకరుడైన పరమశివుని దర్శించండి. అలాగే శివాలయంలో కూడా శ్రీ విష్ణు భగవానుని వీక్షించండి. త్రిమూర్తులైన బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శంకరులు శ్రీ ఆదిపరాశక్తి సంతానమే. వారిలో ఈ భూమండలంలో భేదం చూపకూడదు. అలా భేదభావం చూడని వారు మాత్రమే ఈ ధరణిలో భాగ్యవంతులు. సకల దేవీ దేవగణములు అందరూ ఒక్కటే అనే భావాన్ని పెంపొందించుకోవాలి. అందరికీ మూలమూర్తి ఆ పరాశక్తి మాత్రమే అని భావించినప్పుడు ఆ తల్లి శ్రీ కాళీమాత ఆలయంలో సకల దేవీ దేవతలను దర్శించవచ్చు. అలా దర్శించాలంటే ఆత్మజ్ఞానులు అయి ఉండాలి. ఈ రహస్యాలు సాధకోత్తములకు మాత్రమే తెలుస్తాయి. ఈ సమస్త లోకాలలో జరుగుతూ ఉండే సత్యం ఇదే. అనేక దేవీ దేవతామూర్తుల బాహ్య స్వరూపాలను ఈ భూమండలంలో ఎన్నో మార్లు దర్శించిన గుమ్మా వంశానికి చెందిన గురుమూర్తిని గోకులంలో జన్మించిన గోపాలుడును అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.
సకల దేవతామూర్తులలో ఉన్న సత్యమైన దివ్యశక్తి అనేక రూపాలతో అంతటా అలరారుతూ ఉంటుంది. అన్ని యుగాలలో సంభవించే కష్ట నష్టాలను, దుఃఖ బాధలను తొలగించి నిర్మలమైన మనస్సులతో ఉండే మంచి భక్తులకు సర్వకాల సర్వావస్థలయందు ప్రత్యక్షమై వారిని రక్షిస్తూ ఉంటుంది. అలాంటి బహు గొప్ప రహస్యాన్ని తెలుసుకోగలిగిన మానవోత్తములు మాత్రమే ఈ భూలోకంలో గొప్పవారుగా మంచి కీర్తిని పొందుతూ ఉంటారు. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను పలికే వేద సమానమైన వాక్కులు ఇవి, వినండి అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి వేజండ్లలో శ్రీ బ్రహ్మ విష్ణు శివ దంపతుల ప్రత్యక్ష దర్శన భాగ్యము లభించిన తీరుతెన్నులను ఈ విధంగా వివరిస్తున్నారు. శ్రేష్ఠ ముక్కోటి ఏకాదశి తిథియందు మాన్య శ్రీ గురుయోగ సమాధిలోన ఉదయకాలాన ద్వారము మొదట తెరువ అజుడు విష్ణు శివులు సతీసాంగులగుచు ఆభరణ భూషితలగుచు అద్భుతముగా దర్శనం విచ్చే వేజండ్ల ధరణి నిజము. వారి శిలల రూపాలను భక్తితోడ ఊయలందున ఉంచుచు ఊపుమనిది నాకు ఆనందము పొంగె నవ్యముగను వినుము వేజండ్ల శ్రీ గురువేదవాక్కు. శ్రీ శోభకృత్నామ సంవత్సరం మార్గశిర మాసం మహాదివ్య తిథి అయిన శ్రీ ముక్కోటి ఏకాదశి పర్వదినం 23/12/2023 శనివారం రోజున పూజనీయులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారి మహాయోగ సమాధి మందిరము యొక్క తలుపులు ఉదయకాలంలో 3:45 తెరవగా భరణీ నక్షత్రం తులాలగ్నంలో బ్రహ్మ, సరస్వతి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతి మనోహరమైన రూపాలతో అనేక ఆభరణాలను ధరించి ఆశ్చర్యాన్ని కలిగించే రీతిలో వేజండ్లపురములోని శ్రీ గురు యోగ సమాధి మందిరములో, అంటే గురుదేవుల సమాధి మందిరములో దర్శన భాగ్యాన్ని గురుదేవులకు ప్రసాదించారు. ఇది ముమ్మాటికి సత్యం. ప్రత్యక్షంగా కనిపించిన ఆ మహిమాన్విత దివ్యమూర్తులను చూడగానే గురుదేవులలో నవ్యమైన భవ్యమైన ఆనందం అధికమైంది. ఆ సమయంలో ఆ దివ్య దంపతులు వారిని శిలల రూపాలలో భక్తిభావం వెల్లి విరిసేటట్లుగా ఉయ్యాలలో ఉంచి ఊపవలసిందిగా ఆదేశించారు. అందువల్లనే త్రిమూర్తుల దంపతులను ఊయలలో ఉంచి వారిని ఊపుతూ వారికి హారతులు ఇస్తూ ఉంటారు. ఇది సత్యం, సత్యం, సత్యం. వినండి. వేజండ్ల పురములో వెలుగొందుతున్న శ్రీ సద్గురుడనైన నా వేదవాక్కులు ఇవి అంటూ త్రిమూర్తులు సతుల సమేతంగా నాకు దర్శనమిచ్చే భాగ్యాన్ని ప్రసాదించిన తల్లి శ్రీమద్గురు వరకాళీమాతయే. శ్రీ కాళీమాత కరుణిస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. శ్రీమద్గురు కాళీమాత అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగిన మహాశక్తి. అలాంటి మహిమాన్వితమైన శ్రీ వరకాళీమాతను గురువుగా పొందగలగటం ఎన్నో జన్మల సుకృతం అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. శ్రీ గురుదేవులు మరొక శ్లోకంలో సర్వకాల సంరక్షిణి సద్గురు శ్రీ వరకాళీమాత అని ఈ విధంగా తెలియజేస్తున్నారు. అసంబద్ధాలోచన దృశ్యకారిణి సుసత్యవాక్యోద్భవోత్పత్తిమూర్తే శ్రీ మహాదేవి నిత్య సంపూర్ణ నిస్సందేహ మనోబుద్ధి అభివృద్ధిమూర్తే సు మృదుభావోత్పత్తికారిణి బాహ్యాంతరాత్యధిక ప్రశాంత్యమృతానంద భక్తజన హృదయోద్భవ కారణేశ్వరి సర్వత్రా ఆపదుద్ధారిణి సాధక జనస్థూల దేహాదికోత్సాహ శక్తి అభివృద్ధిమూర్తే. ఇతరులు అంగీకరించడానికి అర్హత లేని ఆలోచనలను శ్రేష్ఠ భక్తులకు మనసులలో పుట్టకుండా చేసే శక్తి శ్రీ వరకాళీమాత. విశిష్టమైన భావాలతో కూడిన దివ్య వాక్యాలను పెంపొందించే తల్లి, గొప్ప మహత్వంతో విరాజిల్లే శ్రీ ఆదిపరాశక్తి కాళీమాత. భక్తులకు అనుక్షణం మదిలో కలిగే సమస్తమైన అనుమానాలను కలగకుండా ఉండే స్థిరమైన మానసిక స్థితిని అధికంగా అభివృద్ధి చేసే అమృతేశ్వరి శ్రీ కాళీమాత. మంచి సున్నితమైన బుద్ధిని మధురంగా ప్రసాదించే తల్లి, భక్తజనులకు బాహ్యంగా అంతరంగా మిక్కిలి శాంతిని సుఖ సంతోషాలను ప్రాప్తింపజేసే ప్రారబ్ధ నాశిని పరాశక్తి.
అన్ని వేళలయందు అనేక ఆపదల నుండి సంరక్షించే ఆగమేశ్వరి ఆద్యంతరహిత మూర్తి సద్గురు శ్రీ వరకాళీమాత సాధకులైన జనులకు బహు విధాలుగా భౌతికమైన ఉత్సాహమును, ఉత్కృష్టమైన ఉన్నత శక్తిని ఉదారంగా సంక్రమింపజేసే సర్వేశ్వరేశ్వరి శ్రీ వరకాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.